ఇలా పదేళ్ల కింద విద్యార్థి యువకులను రెచ్చగొట్టి మతాల పేరిట, కులాల పేరిట, ప్రాంతాల పేరిట విభజించి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ పదేళ్లుగా ఎక్కడ కూడా విద్యారంగాన్ని పట్టించుకోలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలను అమలు చేయమని పదేళ్ల కింద చట్టం చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రాన్ని బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగా, కక్ష వివక్షగా తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తూ ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకో నవోదయ పాఠశాల, జిల్లాకో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి విభజన హామీ చట్టం చెప్తా ఉన్నా ఎక్కడ కూడా ఏర్పాటు చేయకుండా, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి త్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేయకుండా, ఐఐటీలు ఏర్పాటు చేయకుండా, అదే ఐఐఎం లాంటి అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేయకుండా తెలంగాణ రాష్ట్రం పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన విద్యా సంస్థల కేటాయింపుపై పార్లమెంట్లో ఏ ఒక్కనాడు గొంతెత్తకుండా ఈ జగిత్యాలకు సంబంధించి నిజామాబాద్ ఎంపీ ఉన్నటువంటి అరవింద్ గారు కానీ, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కానీ గల్లీలలో అడ్డగోలు మొరుగుతారు తప్ప పార్లమెంట్లో తెలంగాణ రావాల్సిన దానిపై ఎక్కడ కూడా మాట్లాడకుండా, తెలంగాణ గొంతెత్తకుండా తెలంగాణ వ్యతిరేకులుగా బీజేపీ పార్టీ స్థానిక ఎంపీలు ఉన్నారు. ఇలా జాతీయంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విద్య కాషాయకరణ, ప్రైవేటీకరణ చేసే విధంగా నూతన జాతీయ విద్యను తీసుకొచ్చింది. ఈ నూతన జాతీయ విద్యా విధానం ఇట్లా అమలైతే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఇలా విద్యను దూరమయ్యే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య ప్రైవేటీకరణ వల్ల, విద్య కాషాయీకరణ వల్ల, విద్య కార్పొరేటీకరణ ఇలా ఎక్కడ కూడా విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య అనేది పూర్తిగా ప్రైవేటు వారి చేతిలోకి వెళ్ళి, కార్పొరేట్ శక్తిలోకి వెళ్ళి ఇలా మూడు కిలోమీటర్ల ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల మొత్తం మూసివేసే విధంగా, ప్రభుత్వ పాఠశాలలు అన్ని విలీనం చేసే విధంగా ఈ నూతన జాతీయ విద్య ఉంది. కాబట్టి ఈ నూతన జాతీయ విద్య అమలైతే విద్య పూర్తిగా అంగట్లో సరుకులా మారే అవకాశం కాబట్టి విద్య జాతీయ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చినటువంటి బీజేపీ వారికి సంబంధించి తప్పకుండా విద్యార్థి లోకం జగిత్యాల జిల్లా ప్రశ్నిస్తా ఉంది. ఎందుకు ఓటేయాలి? రామరాజ్యం అని చెప్తున్నటువంటి మోడీ ఇలా దేశంలో విద్య ప్రైవేటీకరణ జరగడమా, దేశంలో విద్య ప్రైవేట్ కార్పొరేటీకరణ జరగడమా, దేశంలో విద్య కాషాయీకరణ జరగడం రామరాజ్యం అని మోడీని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే మోడీ ప్రభుత్వం యువకులు విద్యార్థుల చేతనే రెచ్చగొట్టి నిత్యం పబ్బం గడుపుతా ఉన్నది. ఈ రోజు కూడా ఇలా ఇంటింటికి అక్షింతలు తీసుకొస్తున్నటువంటి బీజేపీ నాయకులు ఇలా దేవుని పేరిట రాజకీయాలు చేస్తా ఉన్నారు. మరి రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఎందుకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు? ఇలా ప్రతి పేదవాని అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా ఉన్నారు. ప్రతి పేదవాని ఇంటికి వచ్చి అక్షింతలు ఇవ్వడం కాదు, ప్రతి పేదవాని అకౌంట్లో ఇలా వారి అభివృద్ధి కొరకు, వారి సంక్షేమం కొరకు ఎందుకు ఇంటికి గడపకు సంక్షేమ ఫలాలు రాలేదని చెప్పి తప్పకుండా ప్రశ్నిస్తాం. ఇలా దేవుని పేరుతో రాజకీయాలు చేసే వారికి తప్పకుండా రాముడే రానున్న పార్లమెంట్ ఎన్నికలు బుద్ధి చెప్తాడు. నూతన జాతీయ విద్యను వెంటనే రద్దు చేయాలి. తెలంగాణ రావాల్సినటువంటి విభజన చట్టాలు వెంటనే అమలు చేయాలి. బీజేపీ ప్రభుత్వం పదేళ్లుగా విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించింది. ఇలా పదేళ్ల కింద విద్యార్థి యువకులను రెచ్చగొట్టి మతాల పేరిట, కులాల పేరిట, ప్రాంతాల పేరిట విభజించి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ పదేళ్లుగా ఎక్కడ కూడా విద్యారంగాన్ని పట్టించుకోలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలను అమలు చేయమని పదేళ్ల కింద చట్టం చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రాన్ని బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగా, కక్ష వివక్షగా తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తూ ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకో నవోదయ పాఠశాల, జిల్లాకో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి విభజన హామీ చట్టం చెప్తా ఉన్నా ఎక్కడ కూడా ఏర్పాటు చేయకుండా, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి త్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేయకుండా, ఐఐటీలు ఏర్పాటు చేయకుండా, అదే ఐఐఎం లాంటి అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేయకుండా తెలంగాణ రాష్ట్రం పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన విద్యా సంస్థల కేటాయింపుపై పార్లమెంట్లో ఏ ఒక్కనాడు గొంతెత్తకుండా ఈ జగిత్యాలకు సంబంధించి నిజామాబాద్ ఎంపీ ఉన్నటువంటి అరవింద్ గారు కానీ, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కానీ గల్లీలలో అడ్డగోలు మొరుగుతారు తప్ప పార్లమెంట్లో తెలంగాణ రావాల్సిన దానిపై ఎక్కడ కూడా మాట్లాడకుండా, తెలంగాణ గొంతెత్తకుండా తెలంగాణ వ్యతిరేకులుగా బీజేపీ పార్టీ స్థానిక ఎంపీలు ఉన్నారు. ఇలా జాతీయంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విద్య కాషాయకరణ, ప్రైవేటీకరణ చేసే విధంగా నూతన జాతీయ విద్యను తీసుకొచ్చింది. ఈ నూతన జాతీయ విద్యా విధానం ఇట్లా అమలైతే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఇలా విద్యను దూరమయ్యే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య ప్రైవేటీకరణ వల్ల, విద్య కాషాయీకరణ వల్ల, విద్య కార్పొరేటీకరణ ఇలా ఎక్కడ కూడా విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య అనేది పూర్తిగా ప్రైవేటు వారి చేతిలోకి వెళ్ళి, కార్పొరేట్ శక్తిలోకి వెళ్ళి ఇలా మూడు కిలోమీటర్ల ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల మొత్తం మూసివేసే విధంగా, ప్రభుత్వ పాఠశాలలు అన్ని విలీనం చేసే విధంగా ఈ నూతన జాతీయ విద్య ఉంది. కాబట్టి ఈ నూతన జాతీయ విద్య అమలైతే విద్య పూర్తిగా అంగట్లో సరుకులా మారే అవకాశం కాబట్టి విద్య జాతీయ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చినటువంటి బీజేపీ వారికి సంబంధించి తప్పకుండా విద్యార్థి లోకం జగిత్యాల జిల్లా ప్రశ్నిస్తా ఉంది. ఎందుకు ఓటేయాలి? రామరాజ్యం అని చెప్తున్నటువంటి మోడీ ఇలా దేశంలో విద్య ప్రైవేటీకరణ జరగడమా, దేశంలో విద్య ప్రైవేటీ కార్పొరేటీకరణ జరగడమా, దేశంలో విద్య కాషాయీకరణ జరగడం రామరాజ్యం అని మోడీని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే మోడీ ప్రభుత్వం యువకులు విద్యార్థుల చేతనే రెచ్చగొట్టి నిత్యం పబ్బం గడుపుతా ఉన్నది. ఈ రోజు కూడా ఇలా ఇంటింటికి అక్షింతలు తీసుకొస్తున్నటువంటి బీజేపీ నాయకులు ఇలా దేవుని పేరిట రాజకీయాలు చేస్తా ఉన్నారు. మరి రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఎందుకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు? ఇలా ప్రతి పేదవాని అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా ఉన్నారు. ప్రతి పేదవాని ఇంటికి వచ్చి అక్షంతలు ఇవ్వడం కాదు, ప్రతి పేదవాని అకౌంట్లో ఇలా వారి అభివృద్ధి కొరకు, వారి సంక్షేమం కొరకు ఎందుకు ఇంటికి గడపకు సంక్షేమ ఫలాలు రాలేదని చెప్పి తప్పకుండా ప్రశ్నిస్తాం. ఇలా దేవుని పేరుతో రాజకీయాలు చేసే వారికి తప్పకుండా రాముడే రానున్న పార్లమెంట్ ఎన్నికలు బుద్ధి చెప్తాడు. నూతన జాతీయ విద్యను వెంటనే రద్దు చేయాలి. తెలంగాణ రావాల్సినటువంటి విభజన చట్టాలు వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో పది సీట్లు రాకుండా రెండంకెల సీట్లకి బుద్ధి రెండంకెల సీట్ల పరిమితం బీజేపీని కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒకటి రెండు సీట్లు రాకుండా కూడా భూస్థాపితం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అలా కూర్చో.